హలో నా, నీకోసమేనా పొద్దు నుంచి ఫోన్ చేస్తున్నావు. నిన్న ఫోన్ చేసినావు, ఏం చెప్పకపోతివి. లేదు, రెడీ అయినావు నా, వస్తున్నాము. నా 10 రెడీగా ఉంది కదా. బా చాలునా, మేము బయలుదేరుతున్నాం. ఏంటో చిన్న మాట చెప్దామని చేసినా. అదే ఇది కార్ తీసుకున్నాము, దాని డీజిల్ అది ఏమన్నా కొద్దిగా ఇబ్బందిగా ఉంది, తెచ్చామని. సరే సరేలేనా, వద్దులే, వస్తానులేనా. అదే నువ్వైతే 10 ఇచ్చావు కానీ ఇవన్నీ ఏం అడగాకంటావు అంతే కదా. సరే సరేలేనా, ఉంటా. సరేనా, ఇమ్మీడియట్లీ బయలుదేరేదే, చెన్నైకి వచ్చానే ఫోన్ చేస్తాను. సరే.
ఏమన్నా ఏమంటా?
డబ్బులు ఏమంటే 10 ఇచ్చాను కదా మీకు, 10 కోట్లు. మీరు వెహికల్ ఖర్చు, లాడ్జీల ఖర్చులు, మెయింటెనెన్స్ ఖర్చులు కూడా పెట్టుకోలేరా?
ఏ కట్ చేసుకోమని దాంట్లో నుంచి దాంట్లో ఏమంటావు వాడికి?
అంత తీసుకునేటోళ్ళు ఇంకా ఏమైనా కూడా ఖర్చు పెట్టుకోలేకపోతే ఇంకా ఏం చేయబ్బా మీరు.
మనకి ఇచ్చే డబ్బులే కదా.
ఇంకా ఏమంటే ఈ నుంచి ఆడికి తెచ్చే నాకు కమిషన్ ఇచ్చారని మీరు అది ఇది అని ఏందో చెప్తున్నారు.
సరేలే.
మొత్తానికైతే రా 10 కోట్లు అయితే రెడీగా ఉంది. ఇప్పుడు అదే టెన్షన్.
ఉమ్.
ఒక 30,000 డబ్బులు కావాలి, ఎవరికో ఫోన్ చేసి ఫోన్పే అడుగు,
సరేలే, నేను ఎవరికైనా ఫోన్ చేసి ఫోన్పే కొట్టిస్తాను.
అడుగు తొందరగా అడుగు.
ఆ.
మనం పోతే అయిపోయారు, ఇంకా డబ్బులు వస్తుంది అంతే.
హలో. ఆరా, ఎక్కడున్నావు? కాదురా, ఒక 30,000 డబ్బులు కావాలా అర్జెంట్ కొంచెం. ఏమన్నా ఫోన్పే ఏమన్నా కొట్టిస్తావా?
డబ్బులు తీసుకోమని
నీకు మళ్ళీ రేపు సాయంత్రానికంతా ఇచ్చేస్తాం. చెన్నైకి పోయేది ఉంది అర్జెంటుగా.
అంతే.
చెన్నైకి పోయేసి వచ్చి నీ లెక్క నీకు ఇచ్చేస్తాను రా. 30,000 మళ్ళీ ఫోన్పే కొడతాను నీకు వెంటనే. లేదా చూడురా, కొంచెం అర్జెంటు పని ఉందనే కదా నీకు అర్జెంట్ అని చెప్పే కదా ఫోన్ చేసింది. సరే సరే, వేరే వాళ్ళ దగ్గర అన్న చూడు, నీ దగ్గర లేకపోతే నేను మళ్ళీ ఒక 10 నిమిషాలకు మళ్ళీ నేను ఫోన్ చేస్తాను నీకు.
ఇంకా కట్ చేయి, వేరే వాళ్ళకి చేయి. లేదా
అన్నా, ఏ ఎడ కూర్చున్నారు? ఏందో అదేమో 10 కోట్లు అది ఇది అని అంటున్నారు.
మీరు ఆడికి పోయినారా అని చూస్తున్నారు.
వస్తున్నారు మీరు.
బయట పోయి వస్తామన్నా.
ఏం బావా ఈడ కూర్చున్నావు?
మేము కూర్చున్నంత లేదు, మేము వేరే టెన్షన్లో ఉంటాం, మళ్ళీ రాపోరు.
అది వేరే టెన్షన్లో ఉన్నా, మీరు మళ్ళీ రాపోరు.
ఏం టెన్షన్ మాకు చెప్పరి.
ఏమన్నా ఎంత
అది చెప్తే తీరేది కాదు పోరా.
నీకు నీకు చెప్పేది కాదు అది,
ఏ చెప్పున్నా, ఏం కాదులే.
నువ్వు వాడికి ఫోన్ చేయరా నాయనా, నువ్వు ఫోన్ చేయి.
నీకు చెప్పేది కాదు, చాలా అర్జెంట్ అది, నీకు
మేము వేరే టెన్షన్
నా విషయం చెప్తేనే
తీర్చలే.
ఉంటాం, మళ్ళీ కలుగుతాం.
కదా మాకు ఏమైనా తెలిసేది.
చెప్పరి, మాకు అర్థం అవుతుంది.
లేదు లేదు, వేరే టెన్షన్లో ఉన్నాం అందుకే, లేకపోతేనేమి.
అదేదో మాకు చెప్తామని చెప్తానన్నా ఏందో.
ఏమంటారా?
హలో, ఏరా అడ్జస్ట్ అయినాయా? చూడరా నాయనా బాబు, కొంచెం తొందరగా పని ఉంది, చెన్నైకి పోవాలా.
సరే సరే, తొందరగా చూడు. నీకు మళ్ళీ ఒక 5 నిమిషాలు మీకు ఫోన్ చేసి లోపు ఎట్లా ఒకటి నువ్వు ఎవరితో ఒకటి మాట్లాడి.
ఇంకా లేదంట ఆడ.
సరే.
ఏందన్నా మాకు చెప్పున్నా.
బా మీది ఏందిరా, మాది వేరే బాధ ఉంది
వేరే మహేష్, పనిలో ఉన్నాంలే మేము.
మీ బాధ ఏందో చెప్పండి రొంత.
చెప్పరి, మేము తీరుస్తాం కదా మీ బాధ.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
ఏం చేస్తాం, చెప్దాం ఉందా?
చెప్తే కదా మాకు అర్థమయ్యేది.
చెప్పు, నువ్వే చెప్పు. అది చెప్పురా, నేను చెప్పలేను ఊరికి చెప్పు.
ఏంది మళ్ళీ ఏం బాధ?
ఏం లేదు కిటా, చెన్నైకి పోయేది ఉంది అర్జెంటుగా. 30,000 డబ్బులు కావాలా మాకు. అందుకనే మేము మీకు ఏం చెప్పట్లేదు.
ఏంది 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 అంటే
ఆడ ఏందో చెప్పండి నా, ఏం పని మీదనో.
ఏమి నా అంత అర్జెంట్ చెన్నైకి ఏమి 30,000 ఏమి సమస్య చెప్పు, మేము ఇస్తానులే 30,000.
10 కోట్లు లెక్కొచ్చారు.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ? 10 కోట్ల?
10 కోట్లు లెక్క వస్తుంది.
10 కోట్లు లెక్కొచ్చాది. చెన్నై పోతే దాడ కారు ఉంది, దాన్ని తీసుకొని వేసుకోవడము, అమౌంట్ బ్లాక్ మనీ అదంతా తీసుకొని రావడము.
పోవడము
10 కోట్లు లెక్కొచ్చాది.
తీసుకొచ్చే మనకు ఆ 10 కోట్లు మనకు వస్తుంది లెక్క.
నేను 5 వాడు 5 పంచుకుంటాము.
పంచుకుందామని ఉన్నాము.
అది ఎందుకు ఇచ్చారనంటే అది వేరే కథ, అది వేరే ఆల్రెడీ డీల్ మాట్లాడుకున్నాము.
అవి చెప్పేకి లేదు అట్లా
ఇప్పుడు వాడు రమ్మంటే తీసుకొని రాడంట, అది బ్లాక్ మనీ పట్టుకుంటారని మీరే వెహికల్ వేసుకొచ్చి తీసుకొని పోతున్నారు అంటారు.
పట్టుకుంటాను. మీరే ఎవరు ఇచ్చి మీరే రెస్పాన్సిబుల్గా తీసుకొని పోరి అంటున్నాడు వాడు.
సరే, మీ దగ్గర ఒకవేళ 30,000 లెక్క అంటే ఇయ్యరి, మీకు 30కి 30 60,000 ఇచ్చాము ఏదన్నా అంటే ఇయ్యరి.
ఇస్తాం, ఏమొద్దు కారణం చిన్న సాయం. చెరువు కోటి 30,000
ఏంది
సరి కోటే
కోట?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఇప్పుడు 30,000 ఇస్తున్నారు, షేరో లక్ష అడగరి న్యాయం ప్రకారంగా ఇచ్చాము అంతేగాని షేరో లక్ష ఇచ్చాము తీసుకోరి.
సరి లక్ష ఇచ్చాము తీసుకొని ఉంటారంటే అది చెయ్యాలి.
కోటి కోటి ఇవ్వాల.
ఏరే కోటి రూపాయలు ఏమి
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఏ కోట అంటే ఊరికే మాటలు అనుకుంటున్నారా? కోట అంటే ఏం?
మీరు నాలుగు నాలుగు తీసుకునే మాకు వద్దులేరా?
వద్దులే, 30,000 ఇప్పుడు మీరు సంపాదండి. మేము 5 నిమిషాలు
30,000 సంపాదించాం, ఫోన్ కొడితే ఎవరొకరు ఇస్తారు 30,000, అది కాదు సమస్య.
30,000 లెక్కలేదు, 10 కోట్లు టెండర్ వేసినారు.
వీటి ఏందిరా?
ఏం మాట్లాడుతున్నావు మహేష్ నువ్వు?
ఏ నీ ముందు లెక్క అంది చూపింది దాంట్లో
ఫోన్ పే కొట్టరా మహేష్.
కొట్టేది కాదు. మీరు సరి కోటి రూపాయలు అడుగుతుంటే ఏం సరి కోటి అడుగుతుంటే ఏం తిక్కనా కొడుకులా
ముందు ముందర కోటి రూపాయలు అడిగితే మీరు ముందు 30,000 అకౌంట్లో చూపియారాడా?
ఇదా ఇదా 30,000 50,000 దాకా ముందు క్యాష్
ఇయ్యనీకి.
నా మాట వినరా.
కోటి అంటే కాదు కానీ షేరి 10 లక్షలు వేసుకోరు న్యాయం
ఇదన్నా.
ఏ టైం లేదు, సతాయి అద్దు లెక్కద్దని
ప్రకారం. ఇంకేం
చేరి కోటి రూపాయలు ఇస్తే 30,000 ఇస్తాం.
ఏమొద్దు, చెరుకు కోటి మీరు నాలుగు తీసుకోండి.
మీరు చేరే కోటి ఇస్తే ఇప్పుడే 30,000 మీకు ఫోన్ పే చేస్తాము.
ఏమో జల్దీ
ఏం 30,000కు 2 కోట్ల మీకు?
మీకనే స్పాట్
ఇదేమన్నా సరే పద్ధతేనా చెప్పు మహేష్ అడిగేది?
మారాయి, అన్నీ మారాయి. ఆకలేస్తే కిచెన్ వైపు, దాహం వేస్తే బార్ల వైపు చూసే రోజులు పోయాయి.
అర్జెంటుగా ఆకుల్లో అనుకునేవాడే కదన్నా.
మీ ఇష్టం అది.
కొట్టు, అని ఫోన్పే కొట్టు.
ఆ నంబర్ చెప్పు,
సర్లే నాకు ఫోన్పే కొట్టు.
నెంబర్ చెప్పు.
రే సరే ఒకటి పోయింది ఇసిపెట్టు, సరే 4 వచ్చాది మనకు, వానికి ఫోన్పే కొట్టు.
ఇంకా పోతే పోనీలే, ఏం చేస్తాం, మనకు 4 వస్తుంది ఇంకా.
చెప్పు నంబర్ చెప్పు.
970 852 కొట్టు, నాకు ఫోన్పే కొట్టు.
వచ్చింది చూడు 30,000.
ఆడంగా తిరుగుతుంది ఉండు.
నెట్ వస్తుంది, స్లో ప్రాసెస్.
ఈ స్లో ప్రాసెస్
ఇప్పుడు అయింది చూడు,
వచ్చింది చూడ.
ఏడా? ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు అయింది చూడు.
అమ్మా లక్ష్మీదేవి, దామేకర్ వెయిటింగ్.
సరే, మీరు ఈడనే కూర్చోండి.
ఉండు ఉండు, నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే, అది వెహికల్ ఉంది కదా, దానికి ఫుల్ ట్యాంక్ డీజిల్ ఒకటి. ఆడ చెన్నైలో రెండు రూములు తీసుకోమన్నాడు, ఏసీ రూములు బుక్ చేయి. అంటే మళ్ళీ వీళ్ళు ఇప్పుడు మేమిద్దరం పోయి తీసుకొని వచ్చాము.
మీరు ఏంటి అంటారు?
మేము వచ్చాము.
యాడికి మీరు? ఇంక మీకు మళ్ళీ కోటి కోటి ఇచ్చేది కాక ఆడ రా వద్దంటున్నారు వాళ్ళు.
ఆడికి వచ్చే మళ్ళీ మీకు రూమ్ ఎక్స్ట్రా ఇవన్నీ ఖర్చులు
ఖర్చులు ఎక్కువ అవుతాయి.
మీతో పాటు ఏదో ఒకసారి ఉంటాంలేనా, మీరుండే చోటే ఉంటాము.
ఓయ్ అమ్మా, మీరు ఏడ తగులుకున్నారు సాయి, మాకు ఇట్లా తగులుకున్నారు ఇద్దరు.
ఏమోలే స్వామి, మనం అందరం బాగుపడాలా.
సరే కానీ మన ఇద్దరికి ఒకటి, వీళ్ళిద్దరు రెండు రూములు బుక్ చేయి, విశేషం చెయ్యి. అది ఫుల్ ట్యాంక్ పెట్టి మళ్ళీ వచ్చేటప్పుడు పోయినాక ఫుల్ ట్యాంక్ పట్టిద్దాం ముందు పట్టి.
సరేలే, నేను పోయి బండికి డీజిల్ను రూములు బుక్ చేసి వచ్చా.
ఇంకా ఏదైనా తొందరరా, ఆయన ఒకటే ఫోన్ చేస్తాడు.
సరేనా? సరే సరే, వచ్చా.
పోదాం.
A few moments later.
సరే ఒకటి అడగడం అన్యాయం రా చాలా.
ఏదన్నా ఏమనుకుంటున్నా, ఇబ్బంది ఉంది. 1.5, 1.5 చేసివా?
ఏమనుకోవద్దని కాదు, ఇప్పుడు ఒక విషయం
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఏంది
1.5, 1.5 చాలా.
ఇంకా ఇది చాలా ఓవర్ అవుతుంది, ఓవర్. ఏ వద్దొద్దు, ఏందో అది వచ్చిన తర్వాత సరే ఒకటి అంటే ఆడికి ఎక్కువ ఏదో ఊరికే వద్దులే అని చెప్పి ఇంకా
మళ్ళీ వచ్చినాక
మళ్ళన్నా సున్నా ఇబ్బందులు ఉన్నావు నేరంతా.
చెప్పులే.
ఇబ్బందులు ఆడికి ఇబ్బందులు. సరే ఒకటంటే ఆడికి ఒప్పుకొని వానికి వేయించిన.
హలో,
మళ్ళీ వచ్చినాక ఒకటిన్నర ఒకటిన్నర చెప్పులేనా?
టైలర్స్ కైలాస్ కాలనీలో ఒకటి ఇల్లు అపార్ట్మెంట్ మాట్లాడు, కోటి రూపాయలు 1.5 కోటి దాకా లెక్క వస్తుంది. స్థలం మాట్లాడతాం, ఏ
తెల్లానికి ఫోన్ చేసినా అంట.
మాట్లాడు, మర్చిపోద్దు. మన్నాల కల్లా రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పు.
దా దా
సరే, మళ్ళీ మర్చిపోద్దు.
నా పట్టించినాను.
పట్టించావా?
వానికి ఫోన్ చేసి రెండు రూమ్లు కూడా బుక్ చేసినాను, ఏసీ రూమ్లు.
ఏడ పెట్టినావు కారు?
బండి ఆడ పెట్టేసి వచ్చిన ముందరంగా.
ఓకే.
ఏసీ రూమ్లో కూడా బుక్ చేసినాను. ఇంకా మనం బయలుదేరేది ఇంక ఇమీడియట్గా.
ఒకటిన్నర ఒకటిన్నర అన్న.
ఏంది
ఏం కిట్టా, నువ్వు కొంచెమన్నా పద్ధతేనా ఇది?
లైన్లో
మర్చిపోయినా? ఒకటి ఒకటి అంటే ఇప్పుడు మళ్ళీ ఒకటిన్నర ఒకటిన్నర అంట.
ఒకటిన్నర ఒకటిన్నర ఎట్లా మహేష్ మీరు?
ఏమన్నా
ఏం మాటలే ఇవేం, కొంచెమైనా
ఆడికే నోరు మూసుకో.
ఏ కాలన్నా.
పద్ధతేనా ఇది?
అర్సాక అయినా ఫోన్ చేస్తాను. నా నా అయిపోయింది నా అందువే. ఇప్పుడు నీకేం చెన్నై అంటే తాడిపత్రి నుంచి ఎంత 400 కిలోమీటర్లే అది. నా నా మేము బయలుదేరుతున్నాం నా, నువ్వు 10 రెడీగా చేసి పెట్టు అంతే. మొత్తం రూమ్లోకి ఆల్రెడీ కట్టేసినాడు మావాడు, ఫోన్పే కొట్టినాడు. ఇది 2 నిమిషాల్లోనా? మేము బయలుదేరినా ఉన్నా అందువేళ. మీరు వచ్చి సరేనా, సరే సరే ఉంటా. 2 నిమిషాల్లో ఫోన్ చేస్తానంటే అంతా సిద్ధం చేసి పెట్టుకున్నాట, మీరు అందువేళ వచ్చేసేయండి అంటున్నాడు.
సరేలే, బయలుదేరదామా మనము? దో మహేష్, ఇది పద్ధతి కాదు.
చూడు, ఏ దానికైనా ఆశకైనా అద్దు ఉండాలా?
మీరు ఇచ్చే 30,000కు ఆశకు అద్దుండాలా? అడిగేదానికి ఏదైనా.
సరేలేనా.
ఏంది సరేలే కిట్టా, ఏమడే మాటలా ఏమన్నా కోటిన్నర అంటే?
మీరు ఇచ్చింది 30,000.
వేలు.
మాకేమంటే ఇప్పుడు స్పాట్ ఎవడు ఇచ్చేటోడు లేక మీతో తీసుకునేందుకు సరి ఒకటి కమిట్ అయినా.
ఒకటి కమిట్ అయినాము.
ఏందనుకున్నారు ఒకటి ఒకటి అంటే?
ఇప్పుడు మేము 30,000 ఇచ్చేందుకే మీకు వస్తున్నది నా కోట్లు కోట్లు.
ఏంది?
మేము 30,000 ఇచ్చినందుకే.
అది కాదు, మీరు 30,000 ఇచ్చేందుకు కాదు.
దేవుడా.
ఎవడైనా ఇచ్చాడు, ఇప్పుడు టయానికి లేదు కాబట్టి.
ఇప్పుడు ఇప్పించుకున్నా ఎవరన్నా మేము లేకుండా ఇప్పుడు నీకు ఎవరు ఇస్తారు నా?
ఒకటి చెప్తా విను. ఎవరు?
ఇప్పుడు మేము ఇవ్వకుండా మీకు ఎవరు ఇచ్చారు?
30,000 ఇచ్చావు, 30,000కి ఎంత అడగాలి ఎక్స్ట్రా? నువ్వు చెప్పు.
అడుగు, సరేలే చెప్పు. న్యాయం ప్రకారం 30,000
నువ్వు చెప్పు, 30,000కి ఎంత ఎక్స్ట్రా అడుగుతావు?
చెప్పు.
మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి
సమస్యలు ఉన్నాయన్నట్టు సరి ఒకటి అడిగినారు.
ఒకటి అడిగినారు, పద్ధతి ప్రకారంగా ఇచ్చామని చెప్పినావు.
సరే, ఒకటి
మళ్ళా కారు పోయి డీజిల్.
ఉండు, ఉండు, ఉండు. నా చెప్పునా? యాడనా? స్పాట్లో అనే రూమ్ దగ్గరనే అంటా ఉన్నా, మీరు ఆడికి చెప్తే ఆడికి వచ్చాం. ఓకేనా? ఏంది నా మళ్ళా చెప్పునా?
ఏంది నా, ఏమైంది? ఏ అట్లా ఫోన్ పక్కన
ఏనా? ఏనా ఏమైంది?
సార్.
ఏంది నా ఏమైంది? అర్సాకరేంది? అంత ఆడ కారుకు రెడీ చేసినాను, ఆ రూములు బుక్ చేసినాను, మళ్ళీ ఇప్పుడు నువ్వు అర్సాకర్ అంటే ఎట్లయితుంది ఇది?
ఏంది లేదు స్వర్ణ, 30,000 లెక్కిచ్చితే.
యాడేందిరా 10 కోట్లు 10 కోట్లు అంటే 10 కోళ్ళు అంటారు.
పోలేంది నా నువ్వు మరి.
నో.
ఏంది కోళ్ళు? వాడు కోట్లు కోట్లు అని చెప్పి.
వాడు 10 కోళ్ళు రెడీగా ఉండాయి రమ్మంటాడు.
10 కోళ్ళు ఏంది నా? ఏంది మాట్లాడుతున్నాడు వాడు?
బిల్డింగ్ వద్దు, అదొద్దు అమ్మదంతా వస్తుంది.
ఏంది?
బిల్డింగ్ మాట్లాడినా కదా, మళ్ళీ పోయి చెప్పుతో కొడతాను వాళ్ళు.
నువ్వు నీ బిల్డింగ్ ఒకటి నువ్వు పక్కన ఫస్ట్. నీ బిల్డింగ్ ఒకటి.
10 కోళ్ళకు చెన్నైకి రమ్మంటాడా? ఫస్ట్ కోటి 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 అని చెప్పినాడు, ఇప్పుడు ఏంది 10 కోళ్ళు రెడీగా ఉండాయి?
ఏంది కోళ్ళు ఏంది నా?
10,000 ఇస్తావా?
ఎట్లన్నా
నువ్వు ఎక్కడ విన్నావు? నా కోట్లు అనుకోలేవా, కోట్లు కనుక్కోలేకపోయినావా?
ఏంట్రా నా బతుకులా అయిపోయింది.
ఏ కోళ్ళు ఏమి ఈడేం తాడిపత్రిలో ఏం దొరకవా?
ఇక్కడ కొడుకు నా కోళ్ళకు చెన్నై కొని
మళ్ళీ ఇప్పుడు కోళ్ళు ఎందుకు అంటాడు?
చెన్నై పోవడానికి ఏమన్నా?
ఆయన కోళ్ళు అంట, అవేందో ఇక్కడ దొరకవంట, అరుదైన రకం కోళ్ళు అంట. నేనేం చేసుకోవాలి ఆ కోళ్ళతో?
వాడిని వండుకొని తినమని అన్ని కోళ్ళను ఇంకా.
కాదురా, 10 కోట్లు 10 కోళ్ళు, ఎంత కన్ఫ్యూజ్ అయినా రెండింటి మధ్యన.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నువ్వు
ఏంది నా, ఏంది నా? ఏంది?
మా 30,000.
ఏంది 30,000? ఏ 30,000 చెప్పండి మీరు.
బీపీ లేచింది అనుకో చెప్తాను.
ఏంది బీపీ నా?
ఏమనుకుంటున్నారు?
30,000
ఏంది, ఏమి, ఏమి, ఏం చెప్పు.
ఏంది ఏమి?
మరి కోటి కోటి అడిగితే కోటిన్నర కావాలంటే అప్పుడు లేదు.
వాళ్ళకి ఎందుకురా మాట? వాళ్ళని పంపిరా చిన్నపిల్లలు.
యాడికి పంపియాలా?
కాదు, వచ్చి మరి మీరు అడుగుతారు ఇప్పుడు.
30,000
కోటిన్నర, కోటి కోటి తీసుకుపోయింది కదా. మరి కోటిన్నర, కోటిన్నర కావాలని ఎట్లా అడిగినారు మీరు ఇద్దరు?
30,000 ఇవ్వండి.
ఏంది 30,000 ఇంకా? అయిపోయింది ఆడ రూమ్లు బుకింగ్ అయిపోయినాయి, కారుకు డీజిల్ అన్నీ అయిపోయినాయి ఇంకా.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఇంకా ఇంటికి తాడిపత్రికి రిటర్న్ పోవాలి మనం, సగం దూరం వచ్చినాం ఇప్పుడు ఇంకా.
మంచి కోట్లని కోళ్ళు అంటే మైండ్ పోయింది. 30,000 ఎంత సంపాదించిన?
పా, నువ్వు ఓ నెల డ్యూటీకి పోతే 30,000 వస్తుంది పారి. లేరు, లేరు ఇద్దరు ఇంకా. మీ ఏందో మీరు వచ్చినందుకే మొత్తం ఇదంతా. వాడు కోట్లు, కోట్లు, కోట్లు.
దింపండి వారి మీరు.
పారి, ఇద్దరు లేసి పారి నుంచి మీరు.
కోట్లని కోళ్ళని.
కోళ్ళు చేసి మమ్మల్ని ఎంత ఆశలు పెట్టుకోండి అని 10 కోట్లు అంటే.
మనకి తెరి.
నో, మళ్ళీ ఎక్కినా మేము పోతాము.
ఏమి లెక్క?
రా మళ్ళీ వాళ్ళని అర్జెంట్ బయటికి రాయితో దెంగుతా తీసి చెప్తానా.
పాప, లే, లేరు ఇంకా. లేరి.
నో, లెక్క తీసుకొని రాయితో దెంగుతా ఉంటావు ఏంది నన్ను?
లే, ఫస్ట్ నుంచి నువ్వు మాట్లాడకు, ఎక్కువ మాట్లాడకు నువ్వు వీటి నుంచి.
నువ్వు కూడా 30,000 లెక్కియరే.
చెప్తానా? ఏంది?
30,000.
ఏంది 30,000? మరి కోటి రూపాయలు అడిగినప్పుడు లేదేమి?
30,000. మేమేమైనా తిన్నామా? ఆడ రూమ్లకు కట్టినాం.
కారుకు డీజిల్
అది ఆడది చూడు, బండికి పట్టించినాం.
మాకు 30,000 ఇయ్యరి, కోటిన్నర ఇయ్యరి.
ఎవరికి?
మాకే.
కోటిన్నర?
కోట్లు తీసుకో.
ఈడే కోటి.
చెరో కోటి ఇచ్చాం, చెరో కోట్లు ఇచ్చాంలే, తీసుకొని చెరో కోటి ఇంకేమి?
మీరు ఎందుకు చెప్పినారనా?
కోటి రూపాయలు ఇస్తాయన్నారు, చలం మాట్లాడినా.
ఏయ్, ముందే నాకు మెంటల్ మీరు ఈ నుంచి
లేదు, లేదు, పారి ఇంకా.
ఏంది పారి?
పారి ఇంకా. మీరు తరంగారు పారి.
నో.
పాకిట్టంగా.
వాళ్ళని పంపిరా.
లేదు, లేదు, పాను.
మా 30,000 ఎక్కినా మేము పోతాము.
30,000 లేదు ఇంకా.
30,000 ఏందిరా? అది కొట్టినారా, అయిపోయింది.
ఇంకా పా ఇంకా. అయిపోయింది, పారి ఇంకా.
నో, నువ్వే
లేదు, లేదు, ఇంకా 30,000 లేదు, ఏం లేదు, ఏం నాటకాలు ఏమన్నా? మరి కోటి రూపాయలు, కోటి రూపాయలు ఎట్లా అడిగినారు మీరు ఇద్దరు?
పోయింది.
మరి అది పోయింది అనకాల అంతే అయిపోయింది ఇంకా.
ఈడ 10 కోట్లు పోయినాక నీ 30,000 ఉంటే ఎంత?
ఆడ వచ్చింటే కోటి తీసుకుందువు కదా నువ్వు.
ఏ రా, నీకు లెక్కద్దా?
ఇంక వద్దురా అన్న, పో రా అన్న, మన
దాన్న మనం కూడా పోదాం రా ఇంకా.
వాడేందిరా కోట్లని కోళ్ళు చూపి.
ఏం తిన్నా వాడు? కోటి, కోటి, కోటి అని చెప్పి సగం దూరం వచ్చినాక కోళ్ళు అంటాడు. ఏం తిన్నా వాడు?
సర్లే కానీ ఈ నాయలు 30,000 వేసిన దాంట్లో ఎంత మిగిలింది ఏమన్నా?
ఏంది, 5,000 మిగిలింది అంతే ఇంకా.
అంత కట్టినావా?
ఆ.
5,000ఏనా?
ఆడ 20,000 రూమ్లకు అయిపోయింది నిన్న, 5,000 డీజిల్ పట్టించిన.
ఒక మాట, ఆ రూమ్లోది నేను రాలేదులే అని చెప్పి అంత ఇంత పట్టుకొని వెనక్కి ఇప్పించుకో.
వాడు అంతే ఇచ్చాడు, సగం సగం ఇచ్చాడు. డీజిల్ అంటే మనం తిరుగుతానంలే బండి, ఏం కాదు, ఇంకొక 5,000
ఆ లెక్కలో ఒకటో రెండో ఫుల్ బాటిల్
దా, ఓ రెండు ఫుల్ బాటిల్ తీసుకొని పోదాం రా ఇంకా.
ఆ నాయన రావా కావాలి.
అస్సలు ఇంకొకసారి మనం యాడికి పోయినా వీళ్ళిద్దరిని మాత్రం తీసుకోపోకూడదు చూడు.
నాయలు వచ్చి నష్టమే.
దరిద్రమే, అన్నిటికీ దరిద్రమే మనకి, యాది చూసినా నష్టమే.
ఏమప్పా, లెక్క చికెన్ బిర్యానీ.
సరే అన్న.
కానీ తొందరగా. నేను ఏంటంట?
ఆ.